శ్రీ లక్ష్మీ జయంతి- ఇలా పూజిస్తే సిరిసంపదలు, భోగభాగ్యాలు కలగడం ఖాయం! శ్రీ లక్ష్మీ జయంతి తేదీ, సమయం, పూజా ఆచారాలు, విశిష్టత వివరాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సంప్రదాయం ప్రకారం శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలకు, ధన ధాన్యాలకు లోటుండదని విశ్వాసం. అందరూ కాంక్షింపజేసేది లక్ష్మీదేవి కృపనే. మానవాళికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను ప్రసాదించే ఆ సిరుల తల్లి జన్మదినం గురించి ఈ కథనంలో మనం తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీ జయంతి గురించి పురాణ గాథలు. బమ్మెర పోతన్న రచించిన క్షీరసాగర మథనం ఘట్టంలో శ్రీ లక్ష్మీ జయంతి గురించిన ప్రస్తావన ఉంది. క్షీరసాగర మథనం సమయంలో సాగరంలో ఉద్భవించిన అపూర్వ వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా జన్మించిందని ఒక కథనం. అనేక పురాణాలలో కనబడే కథనం ఇది. మరో కథనం వ్యాసమహర్షి రచించిన విష్ణు పురాణం ప్రకారం లక్ష్మీదేవి భృగు మహర్షి కుమార్తె. భృగు మహర్షి భార్య ఖ్యాతి. తొలుత వీరికి పుత్ర సంతానం కలిగింది. కానీ పుత్రిక కోసం జగన్మాతను ప్రార్థిస్తూ ఖ్యాతి చేసిన తత్ఫలితంగా భృగు మహర్షి ఖ్యాతులకు కుమార్తెగా లక్ష్మీదేవి జన్మిస్తుంది. ఈమె విష్ణుమూర్తిని వివాహమాడింది. లక్ష్మీదేవి జయంతి ఎప్పుడు? పురాణాల ప్రకారం శ్రీ లక్ష్మీ పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి రోజున ఉత్తర పాల్గుని నక్షత్రంలో జన్మించింది. ఇదే రోజున హోలీ పండుగ జరుపుకోవడం కూడా విశేషం. ఈ ఏడాది మార్చి పద్నాలుగో తేదీ శుక్రవారం పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజున లక్ష్మీ శ్రీ లక్ష్మీ జయంతి జరుపుకోవాలని చెప్తున్నారు. ఈసారి శ్రీ లక్ష్మీ జయంతి శుక్రవారం రావడం మరింత శుభకరమని చెప్తున్నారు. ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు పూజకు శుభముహూర్తం, శుభ సమయం ఉంది. శ్రీ లక్ష్మీ జయంతి పూజా విధానం. శ్రీ లక్ష్మీ జయంతి రోజు సూర్యోదయంతో నిద్రలేచి తలారా స్నానం చేయాలి. ఇంటి పరిసరాలను గమో గోమయంతో అలికి చక్కగా ముగ్గులు పెట్టుకోవాలి. లక్ష్మీదేవి పరిశుభ్రత ఉన్న చోటనే నివసిస్తుంది. కాబట్టి మనం నివసించే పరిసరాలు శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పూజా మందిరంలో శ్రీ లక్ష్మీ దేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారికి తేనె కలిపిన ఆవు పాలతో, గంగాజలంతో, పంచామృతాలతో అభిషేకం చేయాలి.
ఆవు నేతితో దీపారాధన చేయాలి. అనంతరం గంధం కుంకుమలతో అమ్మవారికి బొట్లు పెట్టాలి. గులాబీలు, తామర పువ్వులు, మారేడు దళాలతో పూజిస్తూ శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. కనకధార స్తోత్రాన్ని పఠించాలి. అమ్మవారికి ప్రీతికరమైన క్షీరాన్నం నైవేద్యంగా సమర్పించాలి. చివరిగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. శ్రీ లక్ష్మీ గణపతి హోమం. శ్రీ జై లక్ష్మీ జయంతి రోజు శ్రీ లక్ష్మీ గణపతి హోమం జరిపించుకుంటే ఆర్థిక సమస్యలు దూరమై అష్టైశ్వర్యాలు చేకూరుతాయని శాస్త్రవచనం. తాంబూలాలు దానం. శ్రీ లక్ష్మీ జయంతి రోజు కన్నె పిల్లలను, ముత్తైదువులను శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి చీర, రవిక, పసుపు కుంకుమలతో తాంబూలం ఇవ్వాలి. అలాగే ముత్తైదువులకు ఎరుపు రంగు గాజులు, అద్దం, దువ్వెన, గోరింటాకు, తమలపాకులు వంటి సుమంగళి ద్రవ్యాలను దానం చేయడం శ్రేష్టం. లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? సిరులనిచ్చే లక్ష్మీదేవి కటాక్షం కోసం చేయవలసిన పూజలు, చదవాల్సిన మంత్రాల గురించి పురాణాల్లో అనేక చోట్ల అనేక కథనాలు ఉన్నాయి. ఆదిశంకరులు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కనకధార స్తోత్రం పఠించడానికి అప్పుడు లక్ష్మీదేవి కరుణించి ఆయన భిక్షకు వెళ్ళిన ఇంట బంగారం బంగారు ఉసిరికాయల వర్షం కురిసిందని పురాణ గాథ. కలహాల ఇంట కనిపించని లక్ష్మి. నిత్యం కలహాలు, గొడవలు జరిగే ఇంట, మహిళలను అవమానించే చోట, దైవారాధన జరగని ఇంట, తులసి మొక్క లేని ఇంట, అపరిశుభ్రంగా ఉండే ఇంట లక్ష్మీదేవి నివసించదని నివసించదు అని పురాణాలు చెప్తున్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించినా ఇది నిజమేనని తెలుస్తుంది. అందుకే కేవలం లక్ష్మీదేవి జయంతి రోజు మాత్రం భక్తి శ్రద్ధలతో పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మనం ఉండే ఇళ్లను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని శాస్త్రకారులు వచనం. ఓం శ్రీ మహాలక్ష్మీ దైవే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.